Hi friends, welcome to Mydreamsworld. Bujjamma phone ఎత్తడం లేదు అని సంజయ్ టెన్షన్ పడుతుంటే కరెక్ట్గా అప్పుడే జేమ్స్ కాల్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. సార్, మేడంని ఎవరో కొంతమంది ఏడిపిస్తున్నారు సార్. మేడం సమాధానం చెబుతున్నారు. నేను అవసరం అనుకుంటే వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. ఇంకేదో చెబుతున్నాడు. కానీ నా మెదడు మొదటి వాక్యం దగ్గరే ఆగిపోయింది. ఇంకా ఆగలేక I'm coming, ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు నా బుజ్జమ్మను ఏమి అనకుండా చూడు, కానీ నువ్వు మాత్రం వాళ్ళని ఏమి చేయకు అంటూ అరిచాను. నా అరుపుకి అక్కడ ఉన్న వాళ్ళు అదిరిపడ్డారు. ఉదయ్ని పిలిచి నేను అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు చూసుకో అంటూ ఉదయ్కి సమాధానం ఇచ్చే సమయం కూడా ఇవ్వకుండా బయటికి వచ్చేశాను. భీమిలి నుండి వైజాగ్కి కారులో దగ్గర దగ్గర గంటన్నర ప్రయాణం. కానీ ఇప్పుడు నాకున్న టెంపర్కి ఫుల్ స్పీడ్లో కార్ డ్రైవ్ చేయడం మొదలుపెట్టాను. ఇదంతా ఆ రోగ్ బాస్టర్డ్ పని అని నాకు తెలుసు. బయటికి రావడానికి భయపడి ఒకసారి వాళ్ళ అమ్మను పంపాడు, ఇప్పుడు రౌడీలను పంపాడు. వాడే వస్తాడులే అని చూస్తున్న నాకు ఇంకా నేనే వాడిని బయటకు రప్పించాల్సిందే అని అర్థమైంది. వాడికి రోజులు దగ్గర పడ్డాయి. ఇన్ని రోజులు చాలా కూల్గా ఉన్న నన్ను అనవసరంగా కెలికాడు. సరిగ్గా అర్ధ గంటలో జేమ్స్ చెప్పిన చోటుకి వెళ్ళాను. వెళ్ళేసరికి బుజ్జమ్మ, జేమ్స్ ఇద్దరూ అక్కడ ఉన్న ఆరుగురు రౌడీలతో గొడవ పడుతున్నారు. చుట్టూ జనం ఎవరూ లేరు. చాలా కోపంగా ఉంది నాకు. ఇలానే వెళ్తే వాళ్ళందరినీ ఖచ్చితంగా చంపేస్తాను. అందుకే వీళ్ళకి ఎవరికీ కనపడకుండా బుజ్జమ్మ వెనకాల నిల్చుని చూస్తున్నాను. కొద్దిసేపటికి ఒకడు బుజ్జమ్మ చేతిని పట్టుకోవడానికి వచ్చాడు. అంతే, బుజ్జమ్మ పక్క నుండి ఆ వచ్చిన వాడి కడుపులో కాలుతో బలంగా తన్నాను. దెబ్బకి వాడు అవతల పడ్డాడు. వెంటనే మిగతా ఐదుగురు నన్ను ఒకేసారి రౌండ్ ఆఫ్ చేశారు. అప్పటిదాకా ఉత్తి చేతులతో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆయుధాలతో రెడీ అయ్యారు. నేను నా సూట్ తీసి బుజ్జమ్మకిచ్చాను. నా షర్ట్ చేతులు పైకి మడుచుకుని అప్పుడు రమ్మన్నట్టుగా సైగ చేశాను. అందరూ ఒకేసారి వస్తే నేను తట్టుకోలేను అనుకున్నాడో లేకపోతే వాడు హీరో అనిపించుకోవాలనుకున్నాడో కానీ ఆ ఐదుగురిలో ఒకడు కత్తితో నా వైపు వేగంగా వచ్చాడు. వాడు కత్తి పట్టుకున్న చేతిని ఒడుపుగా పట్టుకుని ఆ చేతిని మెలి తిప్పి విరిచేశాను. బాధతో వాడు అరిచిన అరుపుకి మిగతా నలుగురు కొద్దిగా భయపడినట్టున్నారు. ఒక అడుగు వెనక్కి వేశారు. కానీ వెంటనే అందరూ కలిసి నా మీదకు వచ్చేశారు. ఈలోపు చేయి విరిగిన వాడి చేతిలో ఉన్న కత్తి తీసుకుని దొరికిన వాడినికి దొరికినట్లు ఘాట్లు పెట్టాను. వాళ్ళని పొడవడం లేదా చంపడం నాకు పెద్ద పని కాదు. కానీ ఎవడో ఇచ్చే డబ్బుల కోసం కకృతి పడ్డ వీళ్ళని చంపితే వీళ్ళ కుటుంబాలు అన్యాయం అయిపోతాయి. ఇంతకు ముందు సంజయ్ని అయ్యుంటే అవన్నీ ఆలోచించేవాడినే కాదు. కానీ ఇప్పుడు ఉన్న సంజయ్కి కుటుంబం విలువ తెలిసింది కాబట్టి వాళ్ళని చంపట్లేదు. అలా అని నా బుజ్జమ్మని ఏడిపించిన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను. అందుకే మళ్ళీ లేచి నా దగ్గరికి రాబోతున్న ఒక్కొక్కడికి కాళ్ళు చేతులు విరిచి పారేశాను. నా దెబ్బలకి తట్టుకోలేక నా ముందు కూలబడి చేతులెత్తి మొక్కారు. బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళి తనని దగ్గరగా లాక్కుని, వెళ్ళి మిమ్మల్ని పంపించిన వాడికి చెప్పండి, పిరికి గొడ్డులా సిగ్గు లేకుండా దాక్కోవడం కాదు, వాడు మగాడైతే నిజంగానే వాడిలో మగతనం ఉంటే డైరెక్ట్గా నన్ను ఢీ కొట్టమని. అయినా నా పిచ్చి కానీ వాడు మనిషి అయితే కదా ఈ మాటలకి రోషం రావడానికి. అరే ఇందాక నేను చెప్పినవన్నీ మర్చిపోయి ఇప్పుడు చెప్పే విషయం చెప్పండి. వాడు ఎక్కడ దాక్కున్నా వాడి కలుగులో పొగ పెట్టి వాడిని బయటకు రప్పిస్తా. ఈ సంజయ్ అంటే ఏంటో చూపిస్తా. ఇంకా మీ సంగతేంటి? ఇంకొకసారి రౌడీయిజం ప్రదర్శించకుండా చేశాను. మీరందరూ చాలా అదృష్టవంతులు రోయ్. మిమ్మల్ని ముక్కలు ముక్కలు నరకాలన్న కోపం వచ్చినా మీ కుటుంబాల గురించి ఆలోచించి వదిలేశాను. ఇప్పటికైనా మారండి. కాదు మేము బాగు చేయించుకుని మళ్ళీ ఈ పనిలోకే వెళ్తాం అంటారా? ఈసారి నో వార్నింగ్స్, ఓన్లీ డెత్స్. అయినా మీరు మళ్ళీ మామూలు స్థితికి రావడానికి చాలా సమయం పడుతుందిలే, ఇంకా పొండి అన్నాను. ఈ రౌడీ మూక ఇంకా కదలకపోయేసరికి ఏంటి అన్నట్టు చూశాను. వాళ్ళలో ఒకడు కూడా కదిలే పరిస్థితిలో లేరు. జేమ్స్, వాళ్ళని తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి సూపరింటెండెంట్ డాక్టర్కి నా పేరు చెప్పు అన్నాను. జేమ్స్ నా వైపు వింతగా చూస్తున్నాడు. జేమ్స్ చూపు నాకు అర్థమైంది. అతను నన్నెప్పుడు ఇలా చూడలేదు. మరి నా టెంపర్ లూజ్ అవ్వడం, కొట్టిన వాళ్ళని కాపాడడం. బుజ్జమ్మ వైపు చూస్తే షాక్లో అలానే ఉంది. బుజ్జమ్మ అంటూ తన భుజాలు కదుపుతూ పిలిచాను. బావా అంది కళ్ళు విప్పార్చుకుని నా వైపు చూస్తూ. ఇంటికి వెళ్దామా? నా బుజ్జమ్మ ముఖం చూడగానే వచ్చిన కోపం అంతా తగ్గిపోయింది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తిని పడుకున్నాం. బావా, నీకు నా మీద కోపం రాలేదా? కోపం ఎందుకు? నీకు చెప్పకుండా బయటకు వెళ్ళి ఈ సమస్య తెచ్చినందుకు. లేదు, స్వేచ్ఛగా బయట తిరగడం నీ హక్కు. నీకు ఏమి జరగకుండా కాపాడుకోవడం నా బాధ్యత. అందుకే నాకు నీ మీద కోపం లేదు. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు. ఆ జీవన్ గాడు ఎటు నుండి ఏం చేస్తాడో తెలీదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే నువ్వు ముందే నాకు ఫోన్ చేసి చెప్పాల్సింది అన్నాను. మరి మీటింగ్ పాడు చేసినందుకు కోపంగా ఉందా? లేదు, ఉదయ్ ఉన్నాడు మీటింగ్ అటెండ్ అవ్వడానికే. నాకు నీ మీద కోపం వచ్చింది, కానీ దానికి కారణం నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం. నేను ఫోన్ లిఫ్ట్ చేద్దాం అనుకుంటే అందులో ఒక అతను నా ఫోన్ పగలగొట్టాడు. ఓహో, అయితే కొత్త ఫోన్ కొనాలి కదా. అవసరం లేదు, ఇటు చూడు, ఇది గుర్తుందా అని ఫోన్ చూపిస్తూ అడిగింది. ఎందుకు గుర్తుండదు, అది నేను తనకిచ్చిన మొదటి గిఫ్ట్ కదా. వెంటనే నవ్వాను. ఇదెక్కడిది నీకు? ఆశ్చర్యంగా అడిగాను. నువ్వు నాకు ఇవ్వకపోయినా అక్కడ వదిలేసి వెళ్ళావు కదా, అది నేను తీసుకుని దాచుకున్నాను అంది అందంగా నవ్వుతూ. నేను అసలు ఆ విషయమే మర్చిపోయాను, కానీ నేను మర్చిపోనుగా. అవునా అంటూ లైట్ ఆఫ్ చేశాను. తనకి సమాధానం చెప్పే సమయం నేను ఇవ్వనుగా. ఇప్పుడు జయంతి వేళ చూద్దాం. ఒకరోజు ఎందుకో సంజయ్ చాలా బాధలో ఉన్నాడు. నాతో మాట్లాడుతున్నాడు, కానీ ఆ మాటల్లో కూడా బాధ కనబడుతోంది. మనిషి ముభావంగా ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం వరకు ఎందుకు తను అలా ఉన్నాడో ఆలోచించాను, కానీ ఏది తట్టలేదు. రాత్రి డిన్నర్ టైం అయింది. బావా తిందామురా పిలిచాను. నాకొద్దు బుజ్జమ్మ నీరసంగా అన్నాడు. అదేంటి బావా తిన్నానంటే ఎలా, వెళ్దాం పదా అన్నాను చేయి పట్టుకుని. బుజ్జమ్మ నిన్నొక మాట అడగనా? కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అడుగు బావా.
ఇవాళ నాకు తాగాలని ఉంది, తాగొచ్చా అడిగాడు దీనంగా. నా బావని అలా చూసేసరికి ప్రాణం పోయినట్టుగా అయింది. వెంటనే తన ముఖాన్ని నా చేతిలోకి తీసుకుని, ఏమైంది బావా? పొద్దుటి నుండి నువ్వు నా బావలా లేవు, చాలా నీరసంగా ఏదో పోగొట్టుకున్నట్టు ఉన్నావు, ఏమైంది నీకు అన్నాను లాలనగా. చెప్తాను, కానీ నన్ను ఈరోజు తాగనివ్వు ప్లీజ్ బ్రతిమలాడుతూ అన్నాడు. నేనెప్పుడు తాగొద్దు అనలేదు బావా, ఇప్పుడు కూడా నిన్ను ఆపను. ఒకవేళ తాగడం వల్ల నీ బాధ తగ్గుతుంది అంటే తప్పకుండా తాగు, కానీ నీ బాధ పంచుకోవడం కోసం నేనెప్పుడు సిద్ధంగా ఉంటానని నువ్వు గుర్తుంచుకుంటే చాలు అన్నాను ఒప్పుకుంటూ. బాధ తగ్గుతుందని కాదు బుజ్జమ్మ, నా కోపం ఆవేశం చల్లారకుండా ఉండాలని తాగుతాను అంటూ బార్ క్యాబినెట్ దగ్గరికి వెళ్తూ నా వైపు తిరిగి, నువ్వు కూడా రా బుజ్జమ్మ అని పిలిచాడు. నేనేం మాట్లాడకుండా సంజయ్ని అనుసరించాను. ఎదురెదురుగా ఉన్న స్టూల్స్ మీద కూర్చున్నాము. తను ఒక గ్లాస్ తీసుకుని దాంట్లోకి మందు వంపుకున్నాడు. వెంటనే దాన్ని నోట్లో పోసుకుని ఆ గ్లాస్ ఖాళీ చేసి ఇంకొకసారి ఆ గ్లాస్ నింపుకున్నాడు. నీకు తెలుసా బుజ్జమ్మ, నేను అసలు మందు రాగా తాగను. సంవత్సరంలో ఈ ఒక్కరోజు తప్ప. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు, నా సంతోష్ పుట్టినరోజు. నా పుట్టినరోజు గుర్తుంచుకొని నేను నా ప్రాణానికి ప్రాణమైన నా సంతోష్ పుట్టినరోజు మాత్రం జీవితాంతం గుర్తుంచుకుంటాను. వాడు ఉన్నన్ని రోజులు వాడి పుట్టినరోజు నేను, నా పుట్టినరోజు వాడు చేసుకునేవాళ్ళం. వాడు ఆ సంతోష్ గాడు బ్రతికున్నాడో చచ్చిపోయాడో కూడా తెలియని పరిస్థితుల్లో నేను కొట్టుమిట్టాడుతున్నాను. ఇంతవరకు నీకు నా గతం గురించి తెలియదు కదా, చెప్తాను. అసలు నా సగమైన నీతో ఎప్పుడో చెప్పాల్సిన విషయాలు ఇవి. కానీ మన సంతోష సమయంలో అలాంటి విషయాలు చెప్పి మూడ్ స్పాయిల్ అవ్వడం ఇష్టం లేక చెప్పలేదు అంటూ ఆ గ్లాస్ కూడా ఖాళీ చేశాడు. తన కళ్ళలో సన్నటి కన్నీటి పొర కనపడుతోంది. నా పూర్తి పేరేంటో తెలుసా? సంజయ్ నాయుడు. మా నాన్న భాస్కర్ నాయుడు. వాడిప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్. నేను ఆశ్చర్యంగా చూశాను. ఆశ్చర్యం వేసింది కదా, వేదా మరి? అంత పరపతి ఉన్న తండ్రి కొడుకైనా నేను అతన్ని పట్టించుకోకుంటే ఆ బ్లడీ ఈడియట్ చేసిన పనులకి వాడిని తండ్రి అనకూడదు, బ్రోకర్ అనాలి. ఇంకా నన్ను కన్నతల్లి కారా? ఈవిడ ఆల్రెడీ నీకు తెలుసు. ఈవిడేమో బట్టలను వేసుకుని విప్పేసినట్టు రోజుకొకటితో గడుపుతుంది. తను ఎక్కడిది కాదు, ఐర్లాండ్కి చెందిన వ్యక్తి. ఈ ఇద్దరు ఈడియట్స్ కలుసుకున్నది ఇండియాలోనే. కార చదువుకోవడానికి హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చింది. ఈ బ్రోకర్ గాడు ఆ సమయంలో ఉస్మానియా స్టూడెంట్స్కి లీడర్గా ఉండేవాడు. వాళ్ళ ఇద్దరి అభిరుచులు ఒకేలా ఉండటంతో, అది కాక భాస్కర్ కారా అందానికి కూడా పడిపోయి చదువయ్యాక పెళ్లి చేసుకున్నారు అంటూ ఆగాడు. తల్లిదండ్రులను బావ ఆ రకంగా తిడుతున్నాడంటే వాళ్ళు తనని ఎంత బాధ పెట్టి ఉండొచ్చు.
అమలు, నేను ఇప్పుడు చెప్పే విషయాలు నీలాంటి సున్నితమైన మనసు కలిగిన మనుషులు జీర్ణం చేసుకోవడం కష్టం. కానీ నా బాధ నీతో చెప్పుకుంటే మాత్రమే పోతుంది. ఇంతవరకు నేను ఎవరికీ నా గతం చెప్పింది లేదు, ఒక్క నా సంతోష్కి తప్ప. కానీ వాడి విషయం మాత్రం నీకే ఫస్ట్ చెప్పడం. ఆ భారాన్ని మనసులో మోస్తూ దాని మీద ఉన్న కసంతా వ్యాపారం పైన చూపించాను. అందుకే నేను ఈరోజు ప్రపంచంలోనే తిరుగులేని వ్యాపారవేత్తని అయ్యాను. నువ్వు కలిశాక నీకు చెప్పాలి అని అనిపించిన ఇన్ని రోజులు ఈ విషయాలన్నీ నీకు చెబితే నువ్వు ఏమైపోతావో అని భయం నాకు. కాబట్టి ఇవేవి మనసులో ఉంచుకోకు, విని వదిలేయి. నీతో పాటు ఈరోజు నేను కూడా ఇవన్నీ వదిలేస్తాను నా వైపు చూస్తూ అన్నాడు. చెప్పు బావా వింటాను అన్నాను. వీళ్ళకి పెళ్ళయ్యాక ముందు పిల్లలు వద్దనుకున్నారు. కానీ 3 సంవత్సరాల తర్వాత అనుకోకుండా కడుపులో పడ్డ నన్ను వదిలించుకోవాలని అనుకున్న వాళ్ళ ప్లాన్స్ ఏవి కలిసిరాక నేను పుట్టాను. నన్ను చిన్నప్పటి నుండే ఆయాలకి అప్పగించింది కారా. భాస్కర్ అప్పుడే రాజకీయాలలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ బిజీగా ఉన్నాడు. చిన్న చిన్నగా ఎదగడం కూడా మొదలుపెట్టాడు. కారా లేడీ క్లబ్, ఫ్యాషన్ షోస్ అంటూ తెగ తిరిగేది. బాధాకరమైన విషయం ఏంటో తెలుసా బుజ్జమ్మ? తన అందం తరుగుతుందని నాకు కనీసం తన పాలు పట్టలేదు. తర్వాత పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కూడా చేయించుకుంది అన్నాడు ఎటో చూస్తూ. నా మనసు చివుక్కుమంది. ఆడదానికి పెళ్ళైతే కూడా రాని పరిపూర్ణత తల్లయ్యి పాలలా మారిన తన రక్తంతో పిల్లల కడుపు నింపితే వస్తుంది. మరి అలాంటి గొప్ప అదృష్టాన్ని అందం అనే బాహ్య ఆకారం కోసం ఎలా వదులుకుంది తను? అయినా పిల్లల తల్లులకు ఉన్న అందం ఇలా అనుకునే వాళ్ళకు ఉంటుందా? నాకప్పుడు 10 సంవత్సరాలు. నా తల్లిదండ్రులు నన్ను వద్దనుకున్నా నేను వాళ్ళని ఎప్పుడూ వద్దనుకోలేదు. వాళ్ళంటే నాకు చాలా ప్రేమ ఉండేది. ఒకరోజు నాన్న ఏదో అర్జెంట్ పని ఉందంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఆయా నన్ను పడుకోబెట్టి వెళ్ళిపోయింది. కానీ నిద్ర రాక కొద్దిసేపటికి లేచి హాల్లోకి వచ్చిన నాకు మా పేరెంట్స్ రూమ్లో నుండి ఏవో గుసగుసలు నవ్వులు వినిపించాయి. ఒక గొంతు మా అమ్మది, మరి రెండవది ఎవరిది? నాన్నదైతే కాదు. మెల్లగా వెళ్ళి వాళ్ళ గది తలుపు తీయబోయాను, కానీ రాలేదు. పక్కన కిటికీ తలుపు వస్తుందేమో అని ప్రయత్నం చేస్తే అది వచ్చింది. కొద్దిగా తెరిచి చూస్తే అమ్మతో పాటు నాన్న స్నేహితుడున్నాడు. గదిలో లైట్ వేసుండడం వల్ల వాళ్ళు నాకు స్పష్టంగా కనిపిస్తున్నారు. వాళ్ళ ఒంటి మీద నూలు పోగు లేకపోవడం, ఇద్దరూ ఒకరి మీద ఒకరు పడుతుండడం నన్ను ఆశ్చర్యపరిచింది. వాళ్ళు చేసేదేంటో అర్థం కాకపోయినా నాన్న ఉండాల్సిన ప్లేస్లో ఎవరో ఉండడం నాకు నచ్చలేదు. చెప్పడం ఆపి గట్టిగా గాలి పీల్చుకున్నాడు. తన కళ్ళలో నీళ్లు కారుతూనే ఉన్నాయి. తర్వాత ఇంకొక గ్లాస్ తాగాడు. ఇంకా తనని ఇలానే వదిలేస్తే తను అలా తాగుతూనే ఉంటాడని అనిపించింది. తన వైపు జరిగి తన చేతి మీద చేయి వేశాను. బావా, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ముందు నేను చెప్పింది చేయవా ప్లీజ్ అన్నాను అర్థింపుగా. తను ఏం మాట్లాడకుండా కూర్చున్నాడు. అవును అనలేదు, కాదు అనలేదు. కానీ నేను ఇప్పుడు ఏం అడిగినా కాదన్నది అర్థమై వెళ్ళి అన్నం పెట్టుకొచ్చాను. మెల్లగా తనకి తినిపించి తనని తుడిచి మా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాను.
సంజయ్ డ్రెస్ తీసేసి ఫ్రెష్గా స్నానం చేయించి లుంగి కట్టి తనని బెడ్ మీద చేర్చి నా గుండెలకు హత్తుకుని, ఇప్పుడు చెప్పు బావా అన్నాను. నన్ను గట్టిగా వాటేసుకుంటూ చెప్పడం మొదలుపెట్టాడు. నేను చూసింది నాన్నకి చెప్పాలి అన్న ఆరాటంతో రాత్రంతా నిద్రపోకుండా నాన్న కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. తెల్లవారు జాము అవుతుండగా వచ్చాడు నాన్న. అంతే, చెబుదామని గబుక్కున హాల్లోకి ఉరకబోయిన నాకు వాళ్ళ మాటలతో బ్రేక్ పడింది. ఏంటి దామోదర్ సాబ్, మీరు ఖుషీనా అంటున్నాడు నాన్న. దిల్ ఖుష్ మామూలుగా అవలేదు, చాలా బాగా అయింది అతను అమ్మ వైపు అదోలా చూస్తూ అన్నాడు. అతని మాటలకు అమ్మ కూడా అదోలా నవ్వింది. అప్పుడు అర్థం కాలేదు, కానీ తర్వాత తెలిసింది ఆ అదోలాకి అర్థం కామం అని. మరి నా సంగతి అంటున్న నాన్నని మధ్యలోనే ఆపి, నీకింత అందమైన పెళ్ళాం ఉన్నాక నువ్వు అనుకున్నది జరగకుండా ఉంటుందా భాస్కర్? నీకు ఎమ్మెల్యే సీట్ కన్ఫామ్ పో. కాకపోతే అప్పుడప్పుడు మాకు ఈ దేవిగారి అనుగ్రహం కావాలి అన్నాడు అమ్మ వైపు చూసి కన్ను కొడుతూ. అయ్యో దానికేం భాగ్యం, మీకెప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు మొహం నిండా నవ్వుతూ అన్నాడు నాన్న. అది మీ ఆవిడ చెప్పాలి. మీ ఇష్టం దామోదర్, నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు నేను నీదాన్ని అతని దగ్గరికి వెళ్ళి పెదవులపై ముద్దు పెడుతూ అంది అమ్మ. తన రాజకీయ ఎదుగుదల కోసం నాన్నే అమ్మతో ఆ పనులు చేయిస్తున్నాడని, దానికి అమ్మ సహకారం కూడా ఉందని అర్థమైంది. ఆ మాటలు విన్న నాకు అప్పటిదాకా వాళ్ళ మీద ఉన్న ప్రేమ పోయి ఒక నిర్లిప్తత ఆవహించింది. వాళ్ళు బయట నుండి వస్తేనో లేదా నేను స్కూల్ నుండి వస్తేనో వెంటనే వాళ్ళ దగ్గరికి ఉరుక్కుంటూ వెళ్ళి వాళ్ళు విన్నా వినకపోయినా ఆ రోజు జరిగిన విషయాలు ఆనందంగా చెప్పడం నాకున్న అలవాటు. ఇంకా అవేవి ఆ రోజు తర్వాత చేయాలనిపించలేదు. మా ఇంటికి వచ్చే వాళ్ళంతా మా నాన్న ఫ్రెండ్స్ అనుకున్నాను నేను. కానీ వాళ్ళంతా మా అమ్మ పక్కలో పడుకోవటానికి మా నాన్న పంపేవాడని నాకు అప్పుడే అర్థమైంది. నేను ఇంకా ఇంట్లో మనుషులతో మాట్లాడడం మానేశాను. అవసరమైతే తప్ప మాట్లాడేవాడిని కాదు. బయట ఫ్రెండ్స్ కూడా నాకు లేకపోవడంతో ఒంటరి వాడిని అయ్యాను. అలా 2 సంవత్సరాలు గడిచాయి. మా నాన్న స్టేట్ పొలిటిక్స్లో దిగి చాలా సక్సెస్ అయ్యాడు. ఎమ్మెల్యే కూడా అయ్యాడు. ఒకరోజు స్కూల్కి బయలుదేరిపోతుంటే మా అమ్మ పిలిచి స్కూల్ నుండి త్వరగా ఇంటికి రమ్మని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే పార్టీకి వెళ్ళాలని చెప్పింది. సరే అని ఇంటికి త్వరగా వచ్చి తయారయ్యాను. చాలా రోజుల తర్వాత నాకు ఎందుకో ఆనందంగా అనిపించింది. సంతోషంగా అమ్మ నాన్నతో బయలుదేరాలని ఎదురు చూస్తున్నాను. ఇంతలో మా ల్యాండ్ లైన్కి ఫోన్ వచ్చింది. నేనెత్తి హలో అనే లోపు పైన ఉన్న ఫోన్ మా నాన్న ఎత్తినట్టున్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసా బుజ్జమ్మ? సంజయ్ ఉన్నట్టుండి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. నాకు తను ఏడుస్తుంటే తట్టుకోవడం కష్టంగా ఉంది. కానీ నేనిప్పుడు బలహీనపడితే తనింకా డీలా పడిపోతారు. అందుకే నాకు నేను ధైర్యం చెప్పుకుని తన్ని గట్టిగా పట్టుకున్నాను. ఇన్ని రోజులు తన బాధ, ఆవేదన కన్నీళ్ళ రూపంలో వెళ్ళిపోవాలని తన్ని ఆపలేదు నేను.
ఎదిగిన ఎదుగుదల చాలదన్నట్టు నాన్న మంత్రి పదవి కోసం ప్రయత్నం చేస్తున్న రోజులవి. ఆ టైంలో ఈ ఫోన్ కాల్. హలో, ఎవరు? నాన్న గొంతు. భాస్కర్, నేను మంజులాని. అవతల నుండి ఒక లేడీ వాయిస్. మేడం మీరా, చెప్పండి. వినయం అంతా మా నాన్న గొంతులోనే ఉందేమో అనేంతగా ప్రదర్శిస్తూ అన్నాడు. ఏం లేదు భాస్కర్, మంత్రివర్గ విస్తరణ జరుగుతోంది కదా, క్యాండిడేట్స్ని నన్ను సెలెక్ట్ చేయమని చెప్పింది అధిష్టానం. తెలుసు మేడం, మీరు తలుచుకుంటే నా పేరు ఆ లిస్ట్లో ఉండేలా చేయగలరు. కాకా పడుతున్నాడు నాన్న. అది చెబుదామని కాల్ చేశాను భాస్కర్. లిస్ట్లో నీ పేరు రాయడం ఎంతసేపు పని చెప్పు, కానీ అలా నీ పేరు రాస్తే నాకేంటి లాభం అన్నది సూటిగా. మీకేం కావాలో చెప్పండి, ఎంత డబ్బైనా పర్లేదు, నేను సిద్ధం చేస్తాను. డబ్బుదేముంది భాస్కర్, నా దగ్గర లేనిదా చెప్పు. మరి ఇంకేం కావాలి మేడం? అడిగాడు నాన్న అయోమయంగా. ఏమివ్వగలవో ఆలోచించు. పోనీ ఎవరైనా మగ మనిషిని ఏర్పాటు చేయనా? దగ్గరికి వచ్చావు భాస్కర్, కానీ నాకు వేరే వాళ్ళొద్దు. మరి నేను రానా? భాస్కర్ బంగారం, మనిద్దరం ఎప్పుడు కలుస్తూనే ఉంటాంగా. ఎన్నిసార్లు కలిసినా నీ మీద మోజు తీరదు తెలుసా. కానీ ఈసారి మాత్రం నాకు కావాల్సింది నువ్వు కాదు, నీ కొడుకు సంజయ్. మనసులో మాట చెప్పింది మంజుల. కానీ వాడు చిన్నవాడు, మిమ్మల్ని ఏ రకంగా సుఖ. నాకు చిన్నవాళ్లతో చేయాలని ఎప్పటి నుండో కోరిక భాస్కర్. అందులో నీ కొడుకు ఉన్నాడే, 12 ఏళ్లకే మంచి మగాడ్లా అంత అందం వేసుకుని మెరిసిపోతున్నాడు. నాకు నీ కొడుకు ఒక రాత్రికి కావాలి. సుఖం అనేది నా చేతుల్లోనే ఉంది కాబట్టి దాని గురించి నువ్వు వరి అవ్వకు. నీ కొడుకుని నా దగ్గరికి పంపగలవా? మా నాన్న మాటల్ని కట్ చేస్తూ అడిగింది. మొత్తం మీరు చూసుకుంటా అంటే నాకేం బాధ, ఖచ్చితంగా పంపుతాను. ఎప్పుడు పంపమంటారు? అడిగాడు నాన్న. రేపు చెప్తాను, నువ్వు నాకు ఓకే చేశావుగా, ఇంకా నీ పని కూడా అయిపోయింది అంటూ ఫోన్ పెట్టేసింది. మా నాన్న తిడతాడు అనుకున్నాను, కానీ ఆయన సంతోషంగా ఒప్పుకోవడంతో ఆయన మీద నాకు అసహ్యం కలిగింది. ఫోన్ పెట్టేశాక ఆ మాట మా అమ్మతో చెప్తే ఆవిడ కూడా సంతోషంగా ఒప్పుకుంది. నిజంగా మనుషులు ఇలా కూడా ఉంటారా అనిపించింది. అంతకంటే ఎక్కువ ఆలోచించే వయసు కాదు నాది. కాకపోతే తప్పు అనే విషయం నాకు తెలుస్తోంది. అందుకే ఇంకేం ఆలోచించకుండా నా దగ్గర ఉన్న నా పాకెట్ మనీ, కొన్ని బట్టలు బ్యాగ్లో కుక్కుని వెంటనే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో తెలియదు. కానీ నాకు కనపడ్డ ఒక బస్ ఎక్కి కూర్చున్నాను. టికెట్ తీసుకునేటప్పుడు తెలిసింది అది వైజాగ్ బస్ అని. అప్పటి వరకు ఏమీ ఆలోచించకుండా పడుకున్నాను. తెల్లారాక వైజాగ్లో దిగి ఎటు వెళ్ళాలో అర్థం కాక దిక్కులు చూస్తూ నిల్చున్నాను. సాయంత్రం అయింది. ఏదో తిన్నాను, కానీ మళ్ళీ అదే ప్రశ్న, ఎటు వెళ్ళాలి? ఆ టైంలోనే ఎవరో కొందరు రౌడీలు నా వైపు వస్తుండటంతో నాకు భయం వేసింది. వాళ్ళు పొద్దుటి నుండి నన్ను ఫాలో అవుతుండడం నేను గమనించాను. అందుకే ఉరకడం మొదలుపెట్టాను. తెలియని ఊరు, ఉరికి ఉరికి విపరీతమైన ఆయాసం వస్తోంది. ఇక ఆ రౌడీలకు దొరికిపోతాను అనుకుంటుండగా ఎవరిదో చెయ్యి నన్ను మెయిన్ రోడ్డు మీద నుండి పక్కన ఉన్న సందులోకి లాగింది. చూస్తే ఎవరో నా వయసు అబ్బాయే. నేనేదో అనేంత లోపే నా నోటి మీద చెయ్యి వేసి నోరు మూసేశాడు.
కొద్దిసేపు అయ్యాక నా నోటి మీద ఉన్న తన చేతిని తీసి, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అంటూ అడిగాడు. ఎవరు వాళ్ళు, ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు అడిగాను భయంగా. ముందు నీ పేరు చెప్పు. My name is Sanjay Naidu అన్నాను. పేరు బాగుంది, నా పేరు సంతోష్ అంటూ షేకెండ్ కోసం చేయి చాపాడు. నేను తన చేతిని అపురూపంగా అందుకున్నాను. రెండు విషయాల కోసం నిన్ను వెంబడించి ఉంటారు. ఒకటి, చూడ్డానికి ఏదో గొప్పింటి వాడిలానే ఉన్నావు కాబట్టి నీ దగ్గర డబ్బు కోసమైనా వచ్చి ఉండాలి, లేదా రెండు, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళైనా అయి ఉండాలి అన్నాడు ఆలోచిస్తూ. ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఇది ఒక కల్పితం అంతే, అలా ఎవ్వరూ ఉండరు కదా. సంతోష్ వలన తన జీవితం ఎలా మలుపు తిరిగిందో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.